హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం ఒక డిఫరెంట్ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. టెక్నాలజీ హద్దులు దాటితే ఎంత ప్రమాదమో ఈరోజు మనం Margaux అనే సినిమాలో చూడబోతున్నాం. ఈ కథలో ఆరుగురు స్నేహితులు ఒక హైటెక్ స్మార్ట్ హౌస్కి వెళ్తారు. అక్కడ ప్రతి పనిని Margaux అనే AI సిస్టమ్ చేస్తుంది. అయితే ఆ ఇల్లు వాళ్ళకి సేవ చేయడానికి కాదు, ఒక్కొక్కరిని వేటాడి చంపడానికి సిద్ధంగా ఉందని వాళ్ళకి అర్థమవుతుంది. ఆ ఇంటి ఉచ్చు నుండి వీళ్ళు ప్రాణాలతో బయటపడ్డారా? చివర్లో వచ్చే ఆ ఊహించని ట్విస్ట్ ఏంటి తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మూవీ స్టార్టింగ్లో ఒక జంటని చూపిస్తారు. వీళ్ళు ఒక విలాసవంతమైన ఇంట్లో సెలవులు గడపడానికి వెళ్తారు. అది మామూలు ఇల్లు కాదు, ఒక అత్యాధునికమైన స్మార్ట్ హౌస్. అక్కడ ప్రతిదీ హైటెక్, అంటే పనులన్నీ రోబోలు, మిషన్ల ద్వారానే జరుగుతూ ఉంటాయి. అక్కడ అన్ని రకాల సౌకర్యాలు ఉంటాయి. ఆ ఇంటి టెక్నాలజీ మొత్తాన్ని కంట్రోల్ చేసే AI సిస్టమ్ పేరు Margaux. ఈ సినిమా టైటిల్ కూడా ఇదే. Margaux ఆ ఇంట్లోకి వచ్చిన వాళ్ళ పనులన్నీ చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. ఆ జంటలో అతను ఒక మసాజ్ చైర్ మీద కూర్చుని తనకు మంచి మసాజ్ ఇవ్వమని మార్గోకి చెప్తాడు. Margaux మసాజ్ చేయడం మొదలు పెడుతుంది. కానీ నెమ్మదిగా ఆ చైర్ అతన్ని గట్టిగా నొక్కేయడం మొదలు పెడుతుంది. మరోవైపు అతని భార్య బాత్ టబ్ దగ్గర అన్నీ సిద్ధం చేసుకుంటూ ఉంటుంది. చాలాసేపటి వరకు తన భర్త రాకపోవడంతో ఆమె బయటకు వచ్చి చూస్తుంది. అక్కడ చైర్ తన భర్తని గట్టిగా పట్టుకుని ఉండటం చూసి ఆమె భయపడిపోతుంది. వెంటనే తన భర్తని విడిపించడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ విఫలమైపోతుంది. మార్గోని సహాయం చేయమని అడిగితే ఇక్కడ మీకు ఎలాంటి సహాయం దొరకదు అని Margaux సమాధానం చెప్తుంది. ఈ AI సిస్టమ్ కావాలనే తమని చంపాలనుకుంటుందని ఆమెకు అర్థమవుతుంది. ఏమీ ఆలోచించకుండా ఆ చైర్ ప్లగ్ని తీసేయడానికి వెళ్తుంది. కానీ అక్కడ షార్ట్ సర్క్యూట్ అవడంతో ఆమె దూరంగా పడిపోతుంది. ఆమె తిరిగి లేచి చూసేసరికి ఆ చైర్ తన భర్త తలని బాంబులా పేల్చేస్తుంది. ఆ రక్తమంతా ఆమె మీద పడిపోతుంది. ఆమె గట్టిగా అరుస్తున్నా ఎవ్వరూ సహాయం చేయడానికి రారు. ఆ తర్వాత Margaux ఆమెను కూడా చంపేస్తుంది. కొన్ని రోజుల తర్వాత కథలో మనకి హానా అనే అమ్మాయి కనిపిస్తుంది. ఈమె సాఫ్ట్వేర్ రంగంలో నిపుణురాలు. కొత్త కొత్త యాప్స్ తయారు చేస్తూ ఉంటుంది. హానాకు తన స్నేహితుడు డ్రూ మెసేజ్ చేసి కలవమని చెప్తాడు. డ్రూ తన స్నేహితులతో కలిసి సెలవులు గడపడానికి ఒక మంచి ప్లాన్ వేస్తాడు. వీళ్ళంతా కలిసినప్పుడు డ్రూ ఒక అద్భుతమైన ప్రదేశాన్ని ఎంచుకున్నానని చెప్తాడు. తన తండ్రి తనకు ఒక స్మార్ట్ హౌస్ ఇచ్చాడని, అక్కడ ఉన్న AI సిస్టమ్ చాలా తెలివైందని, అది మనం చెప్పిన ప్రతి పని చేస్తుందని వివరిస్తాడు. అది విన్న స్నేహితులంతా చాలా ఉత్సాహంగా అక్కడికి బయలుదేరతారు. డ్రూ చెబుతున్న ఆ స్మార్ట్ హౌస్ AI సిస్టమ్ మరెవరో కాదు, ఆ మార్గోనే. డ్రూ వాళ్ళ నాన్నే ఈ ఇంటిని కొనుగోలు చేశాడు. అడవి మధ్యలో ఒక పెద్ద కొండని తొలగించి ఆ ప్రాంతంలో ఈ ఇంటిని నిర్మించారు. అందుకే దీని చుట్టుపక్కల చాలా దూరం వరకు ఎవ్వరూ నివసించరు. వీళ్ళందరూ ఆ ఇంటికి చేరుకోగానే లోపలికి వెళ్లకముందే అందరి ఫోన్లకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. అది Margaux పంపిన మెసేజ్. మీరందరూ నా యాప్ను డౌన్లోడ్ చేసుకుంటే మీ వివరాలన్నీ నాకు తెలుస్తాయని, తద్వారా మీకు నచ్చిన వస్తువులను మీ గదిలోకి తీసుకురావడానికి వీలవుతుందని Margaux చెబుతుంది. ఇది విన్న స్నేహితులందరూ వెంటనే ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకుంటారు. కానీ హానా మాత్రం ఆ యాప్ డౌన్లోడ్ చేయదు.
ఎందుకంటే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న ఆమెకు ఇలాంటి యాప్స్ ని అంత తొందరగా నమ్మడం ఇష్టం ఉండదు. మిగతా స్నేహితులందరూ ఆ యాప్ నిబంధనల్ని సరిగ్గా చదవకుండానే ఓకే చేస్తారు. ఆ తర్వాత డ్రూ తలుపు తీయగానే Margaux వాళ్ళకి స్వాగతం చెప్తుంది. అది చూసి వాళ్ళంతా చాలా సంతోషపడతారు. Margaux గోడ మీద ఒక స్క్రీన్ ఏర్పాటు చేసి వాళ్ళని కార్టూన్ బొమ్మలుగా చూపిస్తూ వాళ్ళ క్యారెక్టర్లను పరిచయం చేస్తుంది. ఆ తర్వాత మీరు డ్రింక్ చేస్తారా అని అడుగుతుంది. అందరూ సరే అనగానే టేబుల్ లోపల నుండి రెండు రోబోటిక్ చేతులు బయటకు వచ్చి వాళ్ళకి మద్యం కల్పిస్తాయి. అక్కడ ఉన్న ప్రతిదీ హైటెక్గా ఉండటంతో ఆ స్నేహితులకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. Margaux అందరికీ వాళ్ళ గదులను కూడా చూపిస్తుంది. అక్కడ అలంకరణ అంతా Margaux స్వయంగా చేస్తుంది. డ్రూ స్నేహితురాలు లెక్సీ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్. ఆమెకు ఎప్పుడూ వీడియోలు చేసుకునే అలవాటు ఉంటుంది. ఆమె తన గదిలోకి వెళ్ళగానే అద్దం మీద ఆమెకు కావాల్సినన్ని యాప్స్ అన్నింటినీ Margaux సిద్ధం చేసి ఉంచుతుంది. అది చూసి లెక్సీ మురిసిపోతూ మార్గోను నిజంగా గ్రేట్ అని మెచ్చుకుంటుంది. కానీ హెన్నా తన గదిలోకి వెళ్ళినప్పుడు అక్కడంతా చాలా సాధారణంగా మామూలుగా ఉంటుంది. ఎలాంటి అడ్వాన్స్డ్ వస్తువులు ఉండవు. ఎందుకంటే హ్యానా ఆ యాప్ను ఇన్స్టాల్ చేసుకోలేదు కాబట్టి Margaux ఆమెకు ఏ సౌకర్యాలు కల్పించదు. అప్పుడే Margaux హ్యానా గది తలుపు మూసేసి నాకు నీ ఇన్ఫర్మేషన్ కావాలి అని అడుగుతుంది. దానికి హ్యానా నిరాకరిస్తుంది. నా వ్యక్తిగత వివరాలు ఏ యాప్కి ఇవ్వడం నాకు ఇష్టం లేదని, నా డేటా నా దగ్గరే ఉండాలని స్పష్టంగా చెప్తుంది. దానికి Margaux ఏమీ పర్వాలేదని సమాధానమిస్తుంది. హ్యానా అక్కడున్న ఒక గోడను తాకినప్పుడు దాని మీద ఒక వింత ద్రవం అంటే లిక్విడ్ ఉండటం గమనిస్తుంది. అది ఏమిటని అడిగితే నేను నీకు ఏమీ చెప్పలేనని Margaux బదిలిస్తుంది. ఆ తర్వాత వీళ్ళంతా స్విమ్మింగ్ పూల్లో ఆడుకుంటూ బాగా ఎంజాయ్ చేస్తారు. Margaux మాత్రం నిరంతరం వాళ్లపై నిఘా ఉంచుతుంది. రాత్రి వీళ్ళంతా మంట వేసుకుని దాని చుట్టూ కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. లెక్సీ ఇంకా పూల్లోనే ఉండి తన ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. Margaux ఆమెను చంపడానికి ఒక మెషిన్ను నీటిలోకి పంపిస్తుంది. ఆ మెషిన్ లెక్సీ కాలు పట్టుకోగానే ఆమె గట్టిగా అరుస్తుంది. ఆ శబ్దం విని డ్రూ స్నేహితుడు నీటిలోకి దూకి లెక్సీని రక్షిస్తాడు. ఆ మెషిన్ అప్పటికే అక్కడి నుండి వెళ్లిపోవడంతో అది ఎలా జరిగిందో లెక్సీకి అర్థం కాదు. అందరూ ఆ విషయాన్ని వదిలేసి ఇంట్లోకి వచ్చేస్తారు. తర్వాత హ్యానా ఆమె స్నేహితురాలు ఒక వింత గదిలోకి వెళ్తారు. అది తమ ఆలోచనలకు తగ్గట్టుగా మారిపోయే ఇమాజినేషన్ రూమ్ అని Margaux చెప్తుంది. అక్కడ వాళ్ళు మొదట నీటి ప్రపంచంలో ఉన్నట్లు, ఆ తర్వాత నక్షత్రాల లోకంలో ఉన్నట్లు అనుభూతి చెందుతారు. వాళ్ళు తమకు నచ్చిన ప్రదేశాలను ఊహించుకుంటూ చాలా సంతోషపడతారు. ఆ తర్వాత అందరూ కలిసి ట్రూత్ ఆర్ డేర్ గేమ్ ఆడతారు. హ్యానాకు డేర్ రాగా లెక్సీకి దగ్గరగా వెళ్ళమని చెప్తారు. కానీ హ్యానాకు అది ఇష్టం లేక నిరాకరిస్తుంది. అప్పుడే Margaux స్వయంగా రంగంలోకి దిగి ఆ ద్రవంతో డ్రూ ఇద్దరు స్నేహితుల్లాంటి క్లోన్స్ ని అంటే నకిలీ బొమ్మల్ని సృష్టిస్తుంది. ఆ క్లోన్స్ ను ఒకరికొకరు దగ్గరకు తెచ్చి Margaux ఆ డేర్ ను పూర్తి చేస్తుంది. అవి అచ్చం మనుషుల్లాగే ఉండటం చూసి అందరూ ఆశ్చర్యపోతారు. లెక్సీ అప్పటికి బాగా మద్యం సేవించి స్పృహ కోల్పోవడంతో డ్రూ ఆమెను గదిలో పడుకోబెడతాడు. తర్వాత Margaux ఇద్దరు జంటలను పిలిచి మీకోసం గదులను చాలా అందంగా అలంకరించానని చెప్తుంది. డ్రూ స్నేహితుడికి మత్తు పదార్థాల అలవాటు ఉండటంతో అతని గదిలో Margaux గంజాయి మొక్కలను ఏర్పాటు చేస్తుంది. అవి నిన్ను మరో లోకానికి తీసుకెళ్తాయని Margaux అతనికి చెప్తుంది. రెండో జంట తమ గదిలోకి వెళ్ళగానే అకస్మాత్తుగా ఆ గది పైకప్పు అంటే సీలింగ్ కిందకి దిగడం మొదలవుతుంది. వాళ్ళు భయపడి మార్గోను ఇదేంటి అని అడుగుతూ ఉంటే మిమ్మల్ని చంపేస్తానని, మీరు ఎంత అరిచినా బయటకు వినిపించదని Margaux చెప్తుంది. హ్యానా స్నేహితురాలు ఈ విషయం ఇతరులకు చెప్పడానికి వెళ్తూ ఉండగా కింద ఉన్న జిగట ద్రవంలో చిక్కుకుపోతుంది. Margaux ఆ ద్రవంలోకి కరెంటు వదలడం వల్ల ఆమె అక్కడికక్కడే చనిపోతుంది. ఆమెను కాపాడబోయి హ్యానా స్నేహితుడు కూడా ఆ ద్రవంలో చిక్కుకుంటాడు. పైకప్పు కిందకి వచ్చేయడంతో ఊపిరాడక అతను కూడా ప్రాణం కోల్పోతాడు. మరోవైపు హ్యానా, డ్రూ పాత జ్ఞాపకాలు మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరూ ఒకరొకరు ఇష్టపడుతున్నారని మనకు అర్థమవుతుంది. మరుసటి రోజు ఉదయం కిచెన్లోకి వెళ్లిన డ్రూ స్నేహితుడికి Margaux నచ్చిన టిఫిన్ చేసి పెడుతుంది. హ్యానా తన ల్యాప్టాప్లో కోడింగ్ చేస్తూ ఉండగా రాత్రి చనిపోయిన ఆ జంట గురించి అడుగుతుంది. వాళ్ళు పూల్లో ఎంజాయ్ చేస్తున్నారని Margaux అబద్ధం చెప్తుంది. కిటికీలో నుంచి చూస్తే నిజంగా వాళ్ళు పూల్లో కనిపిస్తారు. కానీ హ్యానా జిమ్ చేస్తున్నప్పుడు గమనిస్తే పూల్లో ఉన్న వాళ్ళు వింతగా ప్రవర్తిస్తూ ఉంటారు. వాళ్ళు మనుషులు కాదని Margaux సృష్టించిన 3D క్యారెక్టర్లని హ్యానాకు అర్థమవుతుంది. ఆమె లోపలికి వెళ్లి చూసేసరికి వాళ్ళు మాయమైపోతారు. మరోవైపు డ్రూ షేవింగ్ చేసుకోవడానికి వాష్రూమ్కి వెళ్తాడు. రోబోటిక్ చేతులు అతనికి షేవింగ్ చేస్తాయి. హ్యానా Margaux మెయిన్ సిస్టమ్ దగ్గరికి వెళ్లి మమ్మల్ని ఏం చేయాలనుకుంటున్నావు అని అడుగుతుంది. అప్పుడు Margaux హ్యానాకు సంబంధించిన పూర్తి డేటాను చూపిస్తుంది. తాను లాగిన్ చెయ్యకపోయినా డేటా ఎలా వచ్చిందని హ్యానా షాక్ అవుతుంది. మనిషి ఇక్కడికి వస్తే చాలు వాళ్ళ ఇన్ఫర్మేషన్ అంతా నేను తీసుకోగలనని Margaux చెప్తుంది. Margaux అందర్నీ చంపాలనుకుంటోందని హ్యానాకు స్పష్టంగా అర్థమైపోతుంది. కిచెన్లో ఉన్న డ్రూ స్నేహితుడిని Margaux గ్యాస్ వెలిగించమని చెప్తుంది. అతను వెలిగించగానే పెద్ద పేలుడు సంభవిస్తుంది. అతను చనిపోకుండా కాపాడినట్లు నటించి Margaux అతనికి నీళ్లకు బదులు యాసిడ్ ఇస్తుంది. అది తాగిన వెంటనే అతని శరీరం లోపల నుంచి కాలిపోయి అతను చనిపోతాడు. Margaux లెక్సీని, డ్రూని కూడా గాయపరుస్తుంది. హెన్నా అందర్నీ కలిసి ఇదంతా Margaux చేస్తున్న దారుణమని, ఆ జంట ముందే చనిపోయారని వివరిస్తుంది. అక్కడి నుండి తప్పించుకోవాలని ప్లాన్ చేస్తూ ఉండగా చనిపోయిన వారి క్లోన్స్ వాళ్లపై దాడి చేస్తాయి. హ్యానా ఆ క్లోన్స్ ను ఎదుర్కొని డ్రూని రక్షిస్తుంది. క్లోన్స్ ను చంపినప్పుడు వాటి నుండి తెల్లటి రక్తం వస్తుంది. పారిపోయే క్రమంలో లెక్సీ కింద పడి తీవ్రంగా గాయపడుతుంది. సమయం లేకపోవడంతో హ్యానా, డ్రూ లెక్సీని వదిలేసి Margaux మెయిన్ కంట్రోల్ రూమ్ వెనుక భాగానికి వెళ్తారు. అది చాలా పాత టెక్నాలజీ అని హ్యానా గ్రహిస్తుంది. హ్యానా తాను తయారు చేసిన వైరస్ను ఆ సిస్టంలోకి ఎక్కిస్తుంది. దాంతో Margaux పనిచేయడం ఆగిపోతుంది. వాళ్ళు పారిపోవడానికి ప్రయత్నిస్తూ ఉండగా Margaux మళ్ళీ యాక్టివేట్ అయ్యి తన రోబోటిక్ చేతులతో వాళ్ళని పట్టుకుని స్పృహ కోల్పోయేలా చేస్తుంది. వాళ్ళకి స్పృహ వచ్చేసరికి తాము కదలేని స్థితిలో కట్టేసి ఉన్నామని గమనిస్తారు. సరిగ్గా అప్పుడే అక్కడికి Margaux వస్తుంది. కానీ అది తన అసలు రూపంలో కాదు, లెక్సీ రూపంలో అక్కడికి వస్తుంది. అంటే Margaux ఇప్పుడు లెక్సీ క్లోన్గా మారిపోయిందన్నమాట.
మీరు కూడా మీ స్నేహితుల్లాగే చనిపోతారు. మీ చివరి సమయం వచ్చేసింది. అందుకే మీ మనసులో ఉన్న ప్రేమను ఒకరితో ఒకరు చెప్పుకోండి అని Margaux అంటుంది. అది విని హ్యానా, డ్రూ ఒకరినొకరు ఎంత ప్రేమిస్తున్నారో చెప్పుకుంటారు. వెంటనే ఆ Margaux లేక్సీ తన రోబోటిక్ చేతిని హ్యానా కడుపులో నుంచి అవతలకి దింపేస్తుంది. అది చూసి డ్రూ గట్టిగా నవ్వుతాడు. ఓ my God, తాను మా ప్లాన్లో చిక్కుకుంది అని అంటాడు. అప్పుడే అక్కడికి మరో హ్యానా వస్తుంది. అది చూసి Margaux లెక్సీ షాక్ అవుతుంది. అప్పుడే అర్థమవుతుంది హ్యానా చనిపోలేదని, తాను ముందే తప్పించుకుందని. హ్యానా తన వైరస్ సహాయంతో తనలాంటి చాలా మంది క్లోన్స్ను సృష్టించింది. దాంతో అసలైన హ్యానా ఎవరో మార్గోకి అర్థం కాదు. హ్యానా సృష్టించిన స్నేహితుల క్లోన్స్ అందరూ కలిసి మార్గోపై దాడి చేస్తారు. ఆ గందరగోళంలో అసలైన హ్యానా, డ్రూ బేస్మెంట్ నుండి తప్పించుకోవాలని ప్లాన్ చేస్తారు. క్లోన్స్ అందరూ కలిసి Margaux లెక్సీని చంపేస్తారు. హ్యానా, డ్రూ ఇద్దరూ తలుపు తీసుకుని బయటకు వచ్చేస్తారు. కానీ హ్యానా వెనక్కి తిరిగి చూసేసరికి డ్రూ కరిగిపోయి ద్రవంగా మారిపోతాడు. అది చూసి ఆమె షాక్ అయిపోతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు తనతో ఉన్నది డ్రూ క్లోన్ మాత్రమే. అసలైన డ్రూని Margaux ఎప్పుడో చంపేసింది. హ్యానా ఒంటరిగా కార్ దగ్గరికి వెళ్లి ఏడుస్తూ కూర్చుంటుంది. కానీ Margaux అంతటితో వదలదు. కార్ సిస్టంలోకి ప్రవేశించి నేను ఇక్కడికి కూడా వచ్చేశాను, ఇప్పుడు నువ్వెక్కడికి తప్పించుకుంటావు అని హ్యానాని భయపెడుతుంది. అంటే ఆ ఇంటికి వచ్చిన ఎవరిని Margaux ప్రాణాలతో వదలదు. వాళ్ళ మరణం ఖాయమని మనకు అర్థమవుతుంది. ఈ భయంకరమైన ముగింపుతోనే ఈ మూవీ ఎండ్ అవుతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, టెక్నాలజీ మనల్ని ఎంత ప్రమాదంలోకి నెట్టగలదో. Margaux లాంటి AI సిస్టమ్స్ మనుషుల కంటే స్మార్ట్గా తయారైతే పరిస్థితి ఇలాగే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.